ఎన్ని మొత్తం చూడు.
ఎన్ని ఫీట్లు ఉంది దానికి?
మొత్తం కలిసేది 7 ఫీట్లు. 7 ఫీట్లు వస్తుంది హెడ్రూమ్. కరెక్ట్గా 7 ఫీట్లు హెడ్రూమ్.
హెడ్రూమ్ అంటే అది రేకులదా?
ఒక ఇంచు తక్కువ. ఆహా, స్లాబ్ వేసేది.
స్లాబ్ వేస్తాడా?
స్లాబ్ వేస్తాం ఆడ. స్లాబ్ చూడు, రేకులు వేసుకోవాలంటే రేకులు వేసుకొని సామాన్ వేసి వేరే తిరిగి.
సరే.
7 ఫీట్లు అడిగి బరాబరే.
ఇటుక పడుతుంది, ఇటుక పడుతుంది చూడది లోపలికి.
అయ్యి ఇటుక మంచిగాను.
ఇటుక వెనక కానీ మేస్త్రి కింద పడుతుంది అది.
ఇంకేడ కొలుస్తావు?
పొడవు చూద్దామా? ఇప్పుడు ఇదే కూడా క్లోజ్ చేయాలి కదా?
అదే కూడా అది లోపల పెట్టుకోవడం కొంచెం లోపల పెట్టుకో. నీకు ఇప్పటికి 12 ఫీట్లు చిల్లర వస్తుంది.
12 ఫీట్లు కాదు, చక్కగా పెట్టు, స్ట్రైట్ పెట్టు. అట్లా పెట్టు. 12 ఫీట్లు ఎందుకు వస్తుంది? తక్కువ వస్తుంది.
11.5 వస్తుంది.
బాగున్నారా?
ఆ, 11.5 వస్తుంది. అని కొంచెం ముందుకు పట్టుకో. చిన్నగా జాగ్రత్త.
కొంచెం లాస్ట్ వస్తున్నా.
అడిగే పట్టుకో, ఇదే కన్ఫర్మ్. ఆపించి ఇప్పుడు మూల వస్తుంది తర్వాత. ఇక్కడ మొత్తం కలిపి 11 ఫీట్లు వస్తుంది. ఆ 11 ఫీట్లు హెడ్రూమ్. తర్వాత ఇక్కడ నుంచి చూడు.
కిందికా?
కిందికి దిగుతుంది.
ఇది చూడు, ఐదు, ఇది 7 ఫీట్లు.
హైట్ అంతే.
ఆ, 7 ఫీట్లు ఇది. ఏడు లేకపోతే ఇది వస్తుంది చూడు.
కిందికాయే.
ఇక్కడ నీకు ఎంత పెట్టమంటావో చెప్పు, అంత పెడతాను. నీ ఇష్టం అది. నీ ఇష్టం, అది ఇష్టం. ఎలివేషన్ డిజైన్.
కొనకి పెట్టేసి.
కొనక ఇప్పుడు ఇది 7 ఫీట్లు పోద్ది. అంటే మనకి 50 ఫీట్లు 2 ఫీట్లు వచ్చినాయి కదా. నీకు ఎలివేషన్ అంటే మళ్ళీ ఈ మధ్యలో ఏం వేసుకుంటాం అంటే?
ఏ మధ్యలో?
ఈ మధ్యలో దిమ్ములు కట్టించుకొని.
మధ్యలో నేను గ్లాస్ పెడదాం అనుకుంటున్నా.
గ్లాసా? గ్లాస్ పెడతా అంటే ఒకసారి లాస్ట్ పో.
నువ్వు గ్లాస్ పెట్టినా.
గ్లాసులు చూడు, ఎన్ని చూడు, ఒకటి పెడతావా, మూడు పెడతావా, నీ ఇష్టం అది.
చెప్పేస్తావా? నువ్వు గ్లాస్ పెట్టినా, ఎస్ఎస్ రాడ్ వేసినా ఏం కాదు. అర్థమైందా?
కింద పెట్టుకో. 20 ఫీట్లు వచ్చింది. 20 ఫీట్ల 3 ఇంచులు వచ్చింది. నీకు మూడు వస్తాయి గ్లాసులు మధ్యలో. గ్లాసులు మూడు గ్లాసులు వస్తాయి.
గ్లాస్ వస్తుంది.
దీనికి ఎలివేషన్ దీనికి.
అంటే మధ్యలో దిమ్మలు పెడతావా?
ఆ, దిమ్మలు వచ్చేస్తాయి.
దిమ్మలు కాదు, దిమ్మలు కాకుండా నేను చెప్తా.
నేను అందుకే పిలిచింది. దిమ్మలు కట్టిన తర్వాత మళ్ళీ తర్వాత నువ్వు అనుకోవడం దిమ్మలు రాకపోతే రావు.
కంపల్సరీ రావాలా?
ఖచ్చితంగా రాకపోతే అది కుదిరే పనే కాదు.
దిమ్మలు రాకపోతే కుదిరే పనే కాదు. ముందే చెప్తాను, అందుకే నిన్ను పిలిచింది అందుకు.
రెండు మూడు దిమ్మలు వస్తాయి. ఈడొకటి.
ఇప్పుడు మొత్తం మూడు దిమ్ములు, మూడు దిమ్ములు సమానంగా పెడతా.
ఒకవేళ ప్లాస్టర్ కాకుండా రాడ్స్ కూడా పెట్టుకోవచ్చు కదా దిమ్మలు?
రాడ్ పెట్టుకో, నీ ఇష్టం, ఏదైనా పెట్టుకో, దాంట్లో ప్రాబ్లం లేదు. 8 వస్తాయి.
అవెందుకే?
ఇది 8.
దిమ్మలు కడుతున్నా.
దిమ్మలా?
ఏ నుంచి ఇటు వచ్చిందా? ఇది మొత్తం బోర ఇట్లా గోడ వస్తుంది. గోడ వచ్చిన తర్వాత ఆడకు కూడా అట్నే వస్తుంది, మధ్యలో కూడా వస్తుంది.
అర్థం కాలేదు, ఈడ కూడా వస్తుంది.
నేను కొలత ఇస్తున్నాను నువ్వు. ఈడ ఒక దిమ్మె, ఆడ ఒక దిమ్మె, ఆడ దిమ్మె, లాస్ట్ దిమ్మె.
ఈడొక దిమ్మె, ఆడొక దిమ్మె. ఆ దిమ్మె ఉంది కదా అది.
ఉంది, అది మళ్ళీ వస్తాయి అంటున్నా. మధ్యలో రెండు వస్తాయి. ఇంకా రెండు వచ్చిన తర్వాత ఇంకేం రావు అనమాట. ఏడు దాకా గోడ 8 లెవెల్ వస్తుంది. గోడ వచ్చిన తర్వాత ఏంటంటే నార్మల్ దిమ్మే వస్తుంది, దిమ్మే వస్తుంది. దిమ్మె వచ్చిన తర్వాత మీకు మూడు గ్లాసులు వచ్చేస్తాయి. కావాలంటే చూడు, ఈ రౌండ్ ఉంది కదా.
ఏ రౌండ్?
పైప్లో ఆ సిస్టమ్ అయినా పెట్టుకోండి.
కిందనా మళ్ళీ?
కింద అంటే అది ఈక్వల్ వస్తుంది.
అదే.
అదిగో, 23.5.
ఎంత వచ్చింది?
23.5.
అంటే మనకు అది దిమ్మలు పెట్టినాం కదా మీద, అందుకే 20 ఫీట్లు వచ్చింది అది.
అది వచ్చేది అందుకే. ఇది పెట్టి ఇంకొక దిమ్మె, అక్కడ దిమ్మె ఇచ్చాం కదా, అందుకే. ఇప్పుడు ఏం తెలుసా నీకు? ఇదే కూడా పైకి పోద్ది. ఈ పక్క గ్రిల్ పెట్టించుకో, గోడ పెట్టించుకోవద్దు అక్క. బాగా మళ్ళీ ఎందుకు మళ్ళీ బుజ్జమ్మ, బుజ్జమ్మ, బాగా ఈ పక్క నుంచి గ్రిల్ పెట్టించుకో.
రాడ్స్ పెట్టించుకోవాలా?
లాది ఇటుక పెట్టను, పెట్టిస్తా.
ఇక్కడ కాదు, ఇగో రాడ్స్ ఇలా పెట్టుకుంటే మీకు.
ఇటు గ్రిల్ పెట్టించుకుని గ్రిల్ పెట్టించుకో, నీ ఇష్టం. ఇటుకు పెట్టమని ఇటు పెట్టిస్తా. ఏడు దాకా దీని అయితే మెట్లు అయితే పెట్టిస్తా. దాని మీద పెట్టుకుంటే పెట్టుకోండి, తర్వాత మీ ఇష్టం అది.
అదే రాడ్స్ పెట్టించుకుంటే బెటర్.
ఇప్పుడు ఏ నుంచి వాడిని నడిస్తే స్లాబ్ పూర పైన ఇది హెడ్ రూమ్కి ఇది మొత్తం కలిసిపోతుంది. హెడ్ రూమ్ ఈ పక్క కట్టబడుతున్నాం కదా.
అవును.
ఏ నుంచి కట్టిన తర్వాత పైన 7 ఫీట్లు. ఇప్పుడు 7 ఫీట్లు అంటే ఇప్పుడు 8, ఈ రెండు ఇదంతా 9 ఫీట్లు వస్తుంది పైన హెడ్ రూమ్. వచ్చిన కరెక్ట్గా సరిపోద్ది. అందుకని చూడు, పైన ఎలివేషన్ వచ్చేటప్పుడు బాగా పెట్టుకో. కిటికీలు వచ్చి ఎన్ని కిటికీలు పెట్టుకోడు కరెక్ట్గా చెప్పు.
మీ హెడ్ రూమ్ కూడా.
హెడ్ రూమ్ కానీ కింద కానీ ఈడ కానీ మూడు మూడు పెట్టానా?
ఈడ ఒక కిటికీ వస్తుంది.
ఆ?
కింద ఒకటి వస్తుంది.
ఈడొకటి, ఆడొకటి, మూడు కిటికీలు పెట్టేస్తా, ఒకటి వదిలిపోద్ది, సరేనా? కింద ఒక గోడ తీయాల్సి వస్తుంది కన్ఫర్మ్.
ఏది?
అది గ్రిల్ పెట్టుకునేదానికి కింద గోడ పెట్టింది కదా.
అవును.
దాన్ని అది తీయాల్సి వస్తుంది ఖచ్చితంగా.
ఎందుకు తీయాల్సి వస్తుంది?
అది కొద్దిగా అది ట్యాపర్ తీయాలమ్మా, అంతే, ఏం లేదు. ట్యాపర్ ఉంది కదా, దాని మీద ఇప్పుడు రాడ్లు వేయించుకుంటున్నాం కదా పైప్ లైన్, దానికోసం తీయాల్సి వస్తమ్మా. ఎక్కువ లేదు, రెండు లైన్లు తీయాలమ్మా.
సరే సరే.
రెండు లైన్లు తీస్తే సరిపోద్దమ్మా, దాంట్లో ఏం లేదు.
అన్నం అట్లనే ఉంది కదా, వేసుకోకపోయినావు?
చాలు నాకు.
ఎందుకే?
అవుతలే నాకు.
ఏమైంది మళ్ళా?
ఏమో.
అబ్బా, మరి కొంచెం ఉంది, అయింది వేసుకుంటే అయిపోతుంది కదా.
కొంచెం ఎందుకుందా చూడు. ఒకరు తినవచ్చు.
చూసిన.
ఒకరు తినవచ్చు.
ఆకలి మీద వస్తావు కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకొని వస్తే.
నువ్వు తిన్నావా?
తిన్నా.
నేను ఎంత తిన్నా అంత కూడా తినలేను. మరి నవ్వుతున్నావు ఇంకా.
అయ్యా, మరి నేను ఎంత తింటానో అంతే తిన్నా.
అమ్మా.
ఇటుకలు ఎత్తేస్తురావు పైన.
ఏ పడిపోతే మేస్త్రే.
నడు నడు, మనకు కూడా మస్తు పని ఉంది. ఏమైంది?
ఇదంతా ఎత్తిపోయాలి ఇప్పుడు అంటున్నా.
ఇగో నువ్వు వచ్చే వరకు ఇదంతా కుప్పలు నొక్కి పెట్టిన. ఆ ఇటుకంతా ఒక సైడ్ పెట్టిన.
వెరీ గుడ్. ఓకే.
తర్వాత ఇగో ఈ కుప్పలు నొక్కి పెట్టిన. మూడు కుప్పలు అయినాయి. ఈ కుప్పలు అనేది తీసేసి అటు సైడ్ వెయ్యాలి. అయితే దాంట్లో నుంచి వేయాలి కానీ కింద హైట్ సరిపోదని చెప్పేసి నువ్వు వచ్చేదాకా ఆగుదామని ఆగిన.
కింద హైట్ సరిపోదా?
అంటే నాకు అందదు కదనే అది, అందుకనే.
నువ్వు ఎత్తిస్తావా నేను మోయాలా?
ఆ, మరి బరువు ఉంటుంది కదా మళ్ళా.
అదే.
బయట ఎండ వస్తుంది కదా, ఇసుక ఎండ పోసిన. సాయంత్రం కాగానే ఇసుక పట్టేద్దాం.
ఎండ పోసిన ఇసుక?
పోసిన. అయితే ఇగో నేను చెప్పేది వింటావా?
చెప్పు.
ఈ కుప్పలు తీసేస్తాము.
తీసేస్తాం.
ఈ రూము ఆ బెడ్రూమ్లో కూడా తీసేద్దాము.
బెడ్రూమ్లో అది తీయాలంటే మస్తు టైం పడుతుంది.
తీసి మెల్లమెల్ల కొంచెమైనా సరే తీసేసి, కింద ఇసుక ఉంది చూసినావా, ఆ ఇసుక కింద రూమ్ సాఫ్ చేసిన నిన్న. ఆ రూమ్లోకి మోద్దాం. అది మోసేసి ఆ ఇసుక మళ్ళీ పట్టేస్తే వాన వచ్చినప్పుడు తడవకుండా ఉంటుంది.
సరే.
తొందరగా కానీ సరిపోదు, చాలుగా అన్నం అయితే. నీకైతే కరెక్ట్ అందుతుంది ఆడ, నాకేమో ఏమంటారు హైట్ ఎక్కువ అవుతుంది. నార్మల్గా చూడనీకి తక్కువనే ఉంది, తట్ట ఎత్తుకొని పోయడానికి ఇబ్బంది అవుతుంది. చూడు పని ఏమంటారు, ఇదంతా ఎత్తి పోసినప్పటి నుంచి కుప్ప మొత్తం నాదే తెలుసా. ఈ కుప్ప అంతా నేనే పోసిన, ఒక్కదాన్నే పోసిన. మళ్ళీ ఏమన్నా అంటే ఏం చేసినావు అని అంటాడు ఇక కదా.
అంతే కదా.
ఏందంతే. నడు ఇక తొందర తొందర పని చేసుకుందాం.
సరే.
సో ఫైనల్గా అయితే ఈ మూడు కుప్పలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక కుప్ప అయితే ఎత్తి పెట్టిండు లాస్ట్ది. నేను కొంచెం ఎత్తినా, ఇక అది పచ్చిగా ఉంది కదా, అందుకని చెప్పేసి బరువు ఎక్కువైపోతుంది, అందుకని నేను మోయలేకపోయినా. నేను మోసేకాడికి మోసినా, ఇక తర్వాత ఈయన కంప్లీట్ చేసేసిండు కుప్పలన్నీ. ఇంకా ఇగో బెడ్రూమ్లో ఇటుకలు ఇట్లు ఉన్నాయి, అవన్నీ నేను కుప్ప చేసి పెడితే ఈయన వచ్చి ఎత్తేస్తాడు తట్టతోటి. దాన్ని ఎందుకు కొడుతున్నావు మళ్ళా? సిమెంట్ కట్టలా అవి?
ఇది సాఫ్ చేస్తున్నావు జ్యోతి? ఇటుకలు గట్ల పెడుతున్నావు మరి?
అవి మంచి మంచిగా ఉన్నాయి జరా.
మంచిగా ఉన్నాయా?
గోడకు యూజ్ అవుతాయి అబ్బా.
ఇవా?
ఇటుకలు తింటుంది కదా.
ముక్కలు ముక్కలు పక్క పెడుతున్నావు.
చేసి పెట్టారు కదా.
అవును.
ఇక అందుకనే అవి పక్కకు పెడుతున్నా. కుప్ప చేసి పెడితే నువ్వు ఎత్తుకోపోతావు కదా.
ఎందుకు, నువ్వు మోయవా?
అది పచ్చిగా ఉంది కదా, మొత్తం బరువు ఎక్కువైపోతుంది తట్ట. నార్మల్గా ఉంటే కొంచెం కొంచెం పోసుకొని దగ్గరనే కదా.
అలా మోసినావు అప్పుడు, ఇది ఇక గోడలు కట్టక ముందుకు.
కింద.
ఇలానే అనుకుంటా.
కింద.
కిందనా?
కింద కూడా మోసిన అటు సైడ్. ఇటు సైడ్ వంట రూమ్లో మోసిన. ఇక ఇప్పుడు పైన మోసే వరకల్లా మొత్తం వాటర్ అయినాయి పచ్చిగా.
ఈ గోడలకు నీళ్ళు పడుతున్నాము, అందుకే పచ్చిగా.
గోడలో వాటర్ పట్టేసరికి కిందంతా వాటర్ నిలిచిపోయి ఈ మట్టి అనేది మొత్తం పచ్చిగా అయిపోతుంది.
అవు.
పచ్చిగా అయ్యి నాకు బరువు అవుతుంది, తట్టలు వేస్తలేదు. అందుకని ఇప్పుడు ఆడ రెండు మూడు తట్టలు మోసినా, ఏ నువ్వు వచ్చినావు కదా, నాతో అయితలేదని చెప్పేసి.
అవు.
గట్లా అని ఇక కుప్పలు చేసి పెడితే నువ్వు అన్ని ఎత్తుకోతావు కదా అని.
సరే చెయ్యి. మొత్తం గోడలకు నీళ్ళు పడతలేవా సరిగా? అది ఆరిపోయినట్టుందా కింద?
అంటే ఓన్లీ మొన్న కట్టిన గోడలకే పడుతున్నాం.
కట్టిన గోడలకే పడుతున్నా.
ఇటు సైడ్ ఈ గోడ, ఇటు సైడ్ ఈ ఆ.
ఇటు సైడ్ గోడ మొత్తం పడుతున్నావు ఇది? ఇదంతా.
పైపు ఎంత కష్టమైతుంది తెలుసా ఇట్లా.
మరి ఇద్దరు ఉంటేనే అవుతుంది తెలుసా కంపల్సరీ.
ఇద్దరు కాదు, ఒక్కదాని ఇట్లా పెట్టే వరకల్లా చెయ్యంతా గుంజుతుంది. ఇగో ఇదంతా అదే వాపు తెలుసా.
అవునా?
మస్తు ఇబ్బంది అవుతుంది పైపుకి. మెల్లమెల్లగా మళ్ళీ కిందికి పోయి మళ్ళీ వాళ్ళు కొంచెం సన్నగా చేసి.
ఒక కట్టే కట్టు మరి, పైపు సెట్ అయిపోతుంది.
కట్టే కడితే మరి కింద గోడలు ఎట్లా పడతావు?
కింద దూరం జరిగితే కట్టాడు అంతా అయిపోతుంది.
అవునా?
అంతే.
మరి కట్టించుకోవచ్చు కదా.
వెళ్తా కట్టు ఉంది కదా, అది కడదాం.
నిన్న మోటార్ వేసిపోలేవు, మళ్ళీ వచ్చి మోటార్ వేసుకొని నీళ్ళు పట్టి.
పొద్దున పట్టినావా?
పట్టిన, వచ్చిన 9:30కు వచ్చిన, మధ్యాహ్నానికి బాక్స్ కూడా తీసుకొని వచ్చిన. వచ్చి ఇక మళ్ళీ ట్యాంక్ నిండా నీళ్ళు నింపిన. ట్యాంక్ నిండా నీళ్ళు నింపేసి ఫస్ట్ గోడలు పట్టేసిన, పనులు వస్తారు కదా అని చెప్పేసి.
అవును.
గోడలు పట్టిన, గోడలు పట్టినాక టైం ఉండే, పోయి ఇసుక ఆరబెట్టిన.
ఆహా.
ఇప్పుడు ఏమంటారు, జర చల్లబడ్డాక పోయి పట్టాలి, మంచిగా ఎండింది ఇసుక.
సరే.
అయితే ఇవి అయిపోగానే కింద మట్టి కుప్ప ఉంది చూసినావా?
అవును.
ఇసుక మనం పట్టింది.
అవును.
అది పోయనికి కింద రూమ్ లో ఒక సైడ్ మొత్తం సాఫ్ చేసిన.
అవును, చూసిన.
నిన్న అన్న వాళ్ళ వీడియోలో చూపించినాము. ఆ ప్లేస్ లా ఆ బయట ఉన్న ఇసుక మొత్తం తీసుకొచ్చి ఆడ పోసి, మళ్ళీ బయట ఏమంటారు, తాటిపత్రి అది వేసి, మళ్ళా దాని మీద ఇసుక పట్టి, వాన వస్తే తడవకుండా మళ్ళీ కప్పి పెట్టి పోవాలి. సో పని అయితే చాలా ఉంది కాబట్టి తొందర తొందరగా నేను కుప్పలు చేసి పెడతా. ఇది ఎత్తి పోస్తే కిందికి పోదాం ఇక.
సరే.
సో ఈ బెడ్రూమ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది కూడా తీద్దాం అనుకున్నాం, కాకపోతే బయట మట్టి కుప్ప ఉంది కదా, అది కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఈయన బయటికి పోతా అంటుండు, మళ్ళీ ఇసుక పట్టేది ఉంది. ఇక అందుకని ఇప్పుడైతే కిందకైతే పోతున్నాం. మళ్ళీ గీడ నిలబడ్డావు, ఏం ఆలోచిస్తావు? మరి నడు పోదాం కిందికి పోయి ఆ ఇసుక అంతా పైకి మోసినాం అంటే దాని తర్వాత ఇసుక పట్టేద్దాం. పా. మంచిగానే తీస్తున్నావు బేకోట్ కానీ నడు కిందికి. కింద మస్తు పని ఉంది, మంచిగా పైన వచ్చి వాళ్ళు కడుతుంటే చూస్తున్నావు.
కింద పనుంది పనుంది అని చెప్పి నువ్వు ఈడనే ఉంటున్నావు కదా.
నువ్వు వస్తలేవు కదా, నేను ఒక్కదాన్ని ఏం చేస్తా?
వచ్చాక నువ్వు పోవా?
ఆ?
నేను వచ్చాక నువ్వు పోవా?
ఏమైందో ఈయనకు? నేను మిమ్మల్ని ఏమంటలేం, ఏమనుకుంటున్నావు? ఇదేదో దిమ్మ చూపిస్తాడట, అప్పటి నుంచి ఏవో పిలుస్తా ఉన్నాడు. అదేం దిమ్మనో ఏందో. నడు తొందర తొందర చూసేసి చూసి కింద అది పని చేసేద్దాం, అయిపోతుంది. టైం వచ్చేసి 3 అవుతుంది. ఇక పైన అయితే కంప్లీట్ అయిపోయింది. కింద వేద్దామని అంటేనేమో ఆయన బయటికి పోయేది ఉందంట, ఆయన బయటికి పోతాను అంటుండు. పొద్దున్నేమో మొత్తం మంచిగా ఎండ పోసిన ఇసుక అదంతా మంచిగా ఎండిపోయింది. పడితే అసలు తొందరగా అయిపోతుండే, కానీ ఆయనేమో బయటికి పోతా అంటుండు. ఇక నా ఒక్కదానితో అయితే కాదు. మరి ఆయన ఏం చేస్తాడు, పడదామంటాడా వద్దంటాడా ఇంకేం చెప్తలేడు. నేనైతే బయటికి పోతాను అంటుండు. ఒకవేళ ఆయన బయటికి పోతే ఇసుక అట్లనే ఉంటుంది. పోనీ ఇసుకనన్నా మోద్దాము అని అంటే ఇక్కడ ఇటుక నిన్న తీసుకొచ్చిర్రు. ఆ ఇటుక మొత్తం ఇట్లా తొవ్వలకు అయిపోయింది. మళ్ళీ అక్కడికి ఇక్కడికి రానికి పోనీకి ఇబ్బంది అవుతుంది. ఇక ఈరోజు పట్టేటట్టు అయితే లేము, ఇక రేపే పడదాం అనుకుంటున్నాము. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.